మహాసంగ్రామానికి నేటితో తెరబడబోతుంది. ఈరోజు సాయంత్రానికల్లా ప్రచారానికి పూర్తి స్థాయిలో మైకులన్నీ కూడా బంద్ కాబోతున్నాయి. పెద్ద ఎత్తున ప్రచారాలు జరిగాయి హోరాహోరీన. చూడొచ్చు, మనం తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉన్న కేలాపూర్ అర్నీకి సంబంధించిన కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. ఈ రాష్ట్ర సరిహద్దులో పెద్ద మొత్తంలో వాహనాలకు సంబంధించిన తనిఖీలు అనేటివి కొనసాగుతున్నాయి. మహారాష్ట్ర ఎలక్షన్ అనేది చాలా హోరాహోరీగా జరిగింది ఈసారి ప్రచారం. మా తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న కాన్స్టిట్యున్సీస్ కావచ్చు, జిల్లాల్లో ఏపీకి సంబంధించి కావచ్చు, తెలంగాణకు సంబంధించిన అగ్రనాయకులంతా కూడా చాలా పెద్ద మొత్తంలో ప్రచారాన్ని నిర్వహించారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇంకా చాలామంది అగ్రనాయకులంతా కూడా ఇక్కడ ఈ ప్రాంతాల్లో, రాష్ట్ర సరిహద్దులో ఉన్న ప్రాంతాల్లో, తెలుగు ఓటర్లను ప్రభావితం చేసే ప్రాంతాల్లో కొంత వారి ప్రచారం అనేది చాలా పెద్ద ఎత్తున నిర్వహించిన పరిస్థితి ఉంది. సో 20వ తేదీన ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో మహారాష్ట్రకు సంబంధించి టోటల్గా 9.7 కోట్ల ఓటర్లు ఉన్నారు ఇక్కడ. అందులో పురుషులు 4.93, మహిళలు 4.5 కోట్ల మహిళలు ఉన్నారు. మొత్తం 288 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఏకకాలంలో ఒకేసారి మహారాష్ట్రలో ఎన్నికలు జరగబోతున్న పరిస్థితి ఉంది. సో 288 నియోజకవర్గాల్లో 234 స్థానాలు జనరల్ ఉన్నాయి, 25 ఎస్టీ కాన్స్టిట్యున్సీస్, 29 అసెంబ్లీ ఎస్సీ నియోజకవర్గాలు ఇక్కడ రిజర్వేషన్లో ఉన్నాయి. సో రెండు కూటములు ప్రధానంగా హోరాహోరీగా పోటీ పడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. బీజేపీ ఏక్నాథ్ షిండేకి సంబంధించిన శివసేన కావచ్చు, దాంతోపాటు అజిత్ పవార్కి సంబంధించిన ఎన్సీపీ, ఇదంతా కలిపి మహాయుతి కూటమిగా బరిలోకి దిగుతున్నాయి. దాంతోపాటు ఉద్ధవ్ ఠాక్రే శివసేనకు సంబంధించి చీలిక చేయబడ్డ ఉద్ధవ్ ఠాక్రే, దాంతోపాటు ఎన్సీపీ చీలిక చేయబడ్డ శరద్ పవార్తో పాటు కాంగ్రెస్ కలిపి మహావికాస్ అగాడి పేరుతో రెండు కూటములు బరిలో దిగుతున్నాయి. ప్రధానంగా మహారాష్ట్ర ఎన్నికల్ని ప్రాంతీయ పార్టీలే కొంత ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. శివసేన కావచ్చు, దాంతోపాటు ఎన్సీపీ, రెండు ప్రధానమైన పార్టీలు కొంత ఇక్కడ ప్రభావాన్ని చూపే అవకాశం ఉంటుంది. సో దాని నేపథ్యంలోనే రెండు జాతీయ పార్టీలు కూడా వీటితో పూర్తి స్థాయిలో ఒక అలయన్స్ ఏర్పడి ఎన్నికల్లోకి ముందుకెళ్తున్న పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రచారాలు చాలా హోరాహోరీగా జరిగాయి. చూడొచ్చు, ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే మనకు చాలా స్పష్టంగా ఉంది. కొంత బలగాలు, ఎందుకంటే 288 కాన్స్టిట్యున్సీస్ కాబట్టి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన బలగాల్ని కూడా కొంత ఇక్కడికి ఈ ప్రాంతంలో మోహరించారు. ఏపీకి సంబంధించిన కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. సార్, ఎట్లా ఉంది ఇక్కడ చెకింగ్ పాయింట్స్లో, ఎలాంటి ఆంక్షలు ఉన్నాయి, ఎట్లాంటి చెకింగ్ దాంట్లో మనకి ఏమేమి బయటపడుతున్నాయి సార్ ఇక్కడ?
ముందుగా ఆఫ్ చేస్తున్నాము వెహికల్స్ని. ప్రతి ఒక్క వెహికల్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. అందులో ఉన్నటువంటి బ్యాగ్స్ కానీ, వాళ్ళు తీసుకొచ్చే ఇతర ఇతర ఏవైనా సరే వాటి సామాన్లన్నీ ప్రతిదీ కూడా చెక్ చేస్తూ ఉన్నాం. ప్రతిదీ చేసి ఏదైనా ఐడెంటిఫై ఉన్నటువంటి దాన్ని బయట తీసి దాన్ని ఏ విధంగా ఉంది ఏంది అనేది కూడా చూడడం జరుగుతూ ఉంది.
సార్, ఇది Telangana మహారాష్ట్రకు సంబంధించిన సరిహద్దు ప్రాంతం ఇది. ఏదన్నా ఎలక్షన్కి సంబంధించి కొంత ప్రభావితం అయ్యే ఏదన్నా అవకాశం కనిపిస్తుందా? ఇక్కడ నుంచి మద్యము, గుట్కా కానీ, డబ్బులు కానీ అట్లాంటిది ఏదైనా ప్రభావం కనిపిస్తుందా సార్?
ప్రస్తుతానికైతే అట్లాంటిది ఏం లేదు. అట్లాంటిది లేకోకుండా మేమైతే వచ్చేటటువంటి ప్రతి వాహనాన్ని ఆపుతా ఉన్నాం. అందులో ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా ప్రత్యేకించి క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పరిశీలిస్తూ ఉంటే మేము ఎస్కార్ట్ చేసుకుంటూ ప్రతిదీ చూస్తూ ఉన్నాం వెహికల్.
చూడొచ్చు, మహారాష్ట్రకు సంబంధించిన పోలీస్ అధికారులు కావచ్చు, ఇటు ఏపీకి సంబంధించిన కొంతమంది పోలీస్ అధికారులు, వీళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ చెక్ చేస్తున్న వాహనాలను అయితే పరిస్థితి కనిపిస్తుంది. సో చాలా రాజకీయ రంగస్థలం మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. హోరాహోరీ ప్రచారాలు కావచ్చు, ఇదంతా కూడా. సో కొంత ప్రధాన ప్రభావితం చేసే పార్టీలు ఏవైతే ఎన్సీపీ, శివసేన రెండు పార్టీలు కూడా చీలిపోవడంతో రెండు పార్టీలు కూడా తమ సత్తాని చూపించుకునేందుకు కొంత ప్రయత్నాలు చేస్తున్నాయి. ఒకవైపు ఏక్నాథ్ షిండే వర్గం, ఉద్ధవ్ ఠాక్రేకి సంబంధించిన వర్గం కూడా పూర్తి స్థాయిలో కొంత దానికి సంబంధించి ప్రభావాన్ని చూపేందుకు, వారి సత్తా చాటేందుకు ప్రయత్నాలు చేస్తుంటే, మరోవైపు అజిత్ పవార్కి సంబంధించి కావచ్చు, మిగతా ఎన్సీపీకి సంబంధించిన నేతలు, శరద్ పవార్కి సంబంధించిన నేతలు కూడా కొంత ప్రభావాన్ని చూపేందుకు వారి యొక్క పూర్తి స్థాయి ఎఫర్ట్స్ అనేటివి పెడుతున్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. రెండు కూటములు కూడా మహిళా ఓటర్లపైనే ప్రధానంగా దృష్టి సారించారు. ఎందుకంటే మహారాష్ట్రలో ఎక్కువగా మహిళా ఓటర్లు సంబంధించి ఓటింగ్లో పాల్గొంటారు. గత ఎన్నికల్లో 2019లో చూస్తే మనకు 79% మహిళా ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. పురుషులు కేవలం 61% మాత్రమే ఓటు హక్కును గత ఎన్నికల్లో వినియోగించుకున్న నేపథ్యంలో మహిళా ఓటర్లని ఎక్కువగా ఆకర్షించే పనిలో ఇక్కడి ప్రభుత్వాలు, ఇక్కడ ఏవైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా బరిలో దిగిన పరిస్థితి ఉంది. సో మహాయుతికి సంబంధించిన ఈ ఏదైతే అలయన్స్ ఉందో 21 నుంచి 65 ఏళ్ళు నిండిన నిమ్న వర్గాలకు సంబంధించిన మహిళలకు అకౌంట్లో 1500 రూపాయలు లడ్కీ బహిన్ పథకంలో భాగంగానే ఒక అనౌన్స్ చేశారు. దాంతోపాటు 2 కోట్ల మంది మహిళలకు సంబంధించి దానిపైనే పెద్ద ఎత్తున వీళ్ళంతా కూడా కొంత ఓటర్లపైన బీజేపీ కూడా నమ్మకం పెట్టుకుంది. సో దీనికి తోడుగా అటు మహావికాస్ అఘాడికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అలయన్స్లో 3000 రూపాయలు నేరుగా మహిళలకి అకౌంట్లో వేస్తాం, దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం, మరోవైపు నిరుద్యోగ యువతకు 4000 రూపాయలు అందిస్తామని చెప్పేసి కాంగ్రెస్ సంబంధించిన అలయన్స్ ఇప్పటికే హామీలు ఇచ్చిన పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మహారాష్ట్రలో మరో ప్రధానమైన అంశం మనం చూడొచ్చు. ఇక్కడ రెబల్స్ సంబంధించిన బెడద చాలా పెద్ద మొత్తంలో ఉంది. మహారాష్ట్రకు సంబంధించి ఈ రెండు అలయన్స్లకు సంబంధించి మహాయుతి కావచ్చు, మహావికాస్ అఘాడీలకు సంబంధించి రెబల్స్ సంబంధించిన బెడద పెద్ద ఎత్తున ఉంది. ఏ నేత ఏ పార్టీలో ఉన్నాడన్న దానిపైన కూడా చాలా కన్ఫ్యూజన్ ఉన్న పరిస్థితి. ఎప్పటికప్పుడు నేతలు పార్టీలు మారుతూ కొంత గందరగోళాన్ని సృష్టించిన పరిస్థితి. సో బీజేపీకి సంబంధించి ప్రస్తుతం 43 మంది రెబల్స్గా బరిలో ఉన్న పరిస్థితి ఉంది. టికెట్ ఆశించి భంగపడ్డారు మహారాష్ట్రలో. అటు ఏక్నాథ్ షిందేకి సంబంధించిన శివసేనలో 12 మంది రెబల్స్ బరిలో ఉన్నారు. దాంతోపాటు ఎన్సీపీకి సంబంధించిన అజిత్ పవార్ నుంచి 14 మంది బరిలో రెబల్స్ ఉన్నారు. దాంతోపాటు కాంగ్రెస్ నుంచి 29 మంది రెబల్స్ ఉన్న నేపథ్యంలో ఈ రెబల్స్ చాలా ప్రభావితం చేయగలుగుతారన్నది ఒక రకంగా ఉంది. సో ఒకవైపు మరాఠ్వాడా సంబంధించి బీజేపీ కొంత ఆశలు పెట్టుకుంది, విదర్భ వైపు కాంగ్రెస్ కొంత ఆశలు పెట్టుకున్న పరిస్థితుల్లో సో రెండు మహాయుతి కావచ్చు, మహావికాస్ అఘాడికి సంబంధించి కూడా రెండు అలయన్స్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా కొంత బలమైన ప్రయత్నాలు చేస్తున్నారు, తమ అభ్యర్థులు ఎక్కువ మొత్తంలో గెలవాలని. ఎందుకంటే గత పార్లమెంట్ ఎన్నికల్లో మహారాష్ట్రలో బీజేపీ అలయన్స్ సంబంధించి శివసేన అధికారంలో ఉన్నప్పటికీ కూడా మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ సంబంధించిన అలయన్స్లో ఉన్న మహావికాస్ అఘాడికి సంబంధించిన ఎంపీలు పెద్ద మొత్తంలో సత్తా చాటారు. కాబట్టి బీజేపీ కొంత దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుంది. ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, ఉన్న ప్రభుత్వాన్ని కాపాడుకోవాలన్న దిశగా బీజేపీ ప్రయత్నాలు చేస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో మహారాష్ట్రలో పాగా వేయాలని చెప్పేసి మహావికాస్ అఘాడి కాంగ్రెస్ సంబంధించిన అలయన్స్ ప్రయత్నాలు చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు చాలా కనిపిస్తుంది. సో హోరాహోరీ ప్రచారం ఈ రోజుతో ముగిసిపోతుంది. సో రేపటి నుంచి సైలెన్స్ ప్రచారం జరగబోతుంది 2 రోజుల పాటు. సో అభ్యర్థులంతా కూడా కొంత టెన్షన్లో ఉన్నప్పటికీ కూడా ఓటర్ మహాశయుల్ని ఈ 2 రోజులు సైలెంట్ ప్రచారం చేస్తూ వారందరినీ కూడా ప్రసన్నం చేసుకునే పనిలో ఇక్కడ ఉన్న అభ్యర్థులు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నారు. సో ఓవరాల్గా మహారాష్ట్రకు సంబంధించి మహాసంగ్రామం అయితే ప్రచారానికి తెరబడింది. సో 20వ తేదీన ఓటర్లు ఎన్నికలకు సంబంధించి అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఏకకాలంలో 288 అసెంబ్లీ నియోజకవర్గాలు మహారాష్ట్రలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, 10TV, Maharashtra నుంచి.